రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఈనాటి ఈ పట్టాల పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న గౌరవ మన జిల్లా కలెక్టర్ గారికి, అదేవిధంగా సబ్ కలెక్టర్ గారికి మరియు మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్సీ గారు,
వెంటనే ఇవతల మేము ఉన్నాం.
కార్యక్రమానికి విచ్చేస్తున్న విచ్చేసిన జిల్లా అధికారులకు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మరియు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న జిల్లా కలెక్టర్ గారికి మరియు సబ్ కలెక్టర్ గారికి, గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఎమ్మెల్సీ గారికి స్వాగతం, సుస్వాగతం.
ముఖ్య అతిథిగా చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు స్టేజ్ మీదకి రావాలని ఆహ్వానిస్తున్నాను. లక్ష్మీపురం గ్రామ ప్రజలకి, పబ్లిక్ ప్రజ ప్రతినిధులకి అందరికీ నమస్కారం అండి. సంవత్సరంలో పేదలకు పట్టా ఇవ్వాలనే ఉద్దేశంతో ల్యాండ్ పర్చేజ్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పంపిణీ చేయలేదు. మన ఎమ్మెల్యే గారి చొరవతో, అదేవిధంగా ఎమ్మెల్సీ గారి చొరవతో సబ్ కలెక్టర్ గారు ఈరోజు నిరు నిరుపేదలకు పట్టా పంపిణీ కార్యక్రమం చేయాలని ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా మనము ఇక్కడ నాలుగు వందల పట్టాలు ఇవ్వాలని ఈరోజు ప్రోగ్రాం నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా ఈ పంపిణీ కార్యక్రమం ముందుగా ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. నాకు లక్ష్మీపురంలో కొంచెం ప్రభుత్వ భూమి ఉంది. అది ఆ ఊరు గ్రామస్తులకి, పేద ప్రజలకి పంచితే చాలా బాగుంటుందని చెప్పి నాకు తెలియజేయడం జరిగింది. దాని సందర్భంగా నేను ఎంఆర్ఓ గారికి ఆదేశాలు ఇచ్చాను. మొత్తం ఏరియా కూడా సర్వే చేయించి లేఅవుట్ లాగా ఎట్లాగైతే హైదరాబాద్ లో ఫ్లాగ్స్ పెట్టి మొత్తం పోల్స్ మార్క్ చేసి కామన్ స్పేస్ తో కూడా లేఅవుట్ చేయమని చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఎంఆర్ఓ గారు ఇక్కడ మొత్తం సర్వే చేయించి దాదాపు మూడు ఎకరాల వరకు ఇక్కడ యాభై నుంచి అరవై ఇల్లు స్థలాలకి మార్కింగ్ చేసి, స్టోన్స్ ఫిక్స్ చేసి, ఫ్లాగ్స్ ఫిక్స్ చేసి మొత్తం కూడా చాలా మంచిగా లేఅవుట్ చేయడం జరిగింది. మ్యామ్, ఇక్కడ ముందు కొంచెం రాళ్ళు ఎక్కువ ఉండేవి, రప్పలు ఎక్కువ ఉండేవి. ఇప్పుడు కొంచెం ఫ్లాట్ గా ఉంది. బట్ మనం స్టార్ట్ చేసినప్పుడు ఇక్కడ చాలా వరకు రాళ్ళు ఉండేవి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ అవర్స్ జేసీబీ నడిచింది మ్యామ్. ఇక్కడ ఫిఫ్టీ అవర్స్ జేసీబీ నడిచినాక ఈ రాళ్ళు రప్పలు తీసినాక ఇట్లా మనకు కొంచెం నీట్ చేసినాక ఇట్లా నీట్గా వచ్చింది. ఫస్ట్ అయితే అక్కడ చాలా మొత్తం బోల్డర్స్ ఉండేవి. అవన్నీ కూడా క్లీన్ చేసి మన విలేజ్ నుంచి అప్లికేషన్స్ కాల్ చేసి గ్రామ పంచాయతీ రిజల్యూషన్ కూడా we have taken ma'am. దాని తర్వాత ఎవరైతే అర్హు అర్హులు ఉన్నారో, నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ మన ఎంఆర్ఓ గారు వెరిఫికేషన్ కంప్లీట్ చేసి ఎలిజిబిలిటీ తయారు చేసినాక ఈరోజు మనం చాలా మంచి సమయం, ఎందుకంటే మన గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారు మనకి మిర్యాలగూడ నియోజకవర్గానికి రావడం జరిగింది. ఇప్పుడే దామరచర్ల నుంచి మనం ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకుని మిర్యాలగూడ ప్రోగ్రామ్ వెళ్ళే సమయంలోనే మ్యామ్ మనకు దయచేసి టైం ఇచ్చారు మనకి ఈ ఇంటి పట్టా పంపిణీ కార్యక్రమానికి సంబంధించి. సో నేను చాలా సంతోషంగా ఉన్నాను. మీ అందరూ కూడా ఇల్లు పట్టాలు వస్తే తప్పకుండా తొందరలో, అతి తొందరలోనే అందరూ ఇల్లు కట్టుకోవాలి. మళ్ళీ ఆ రెండు సంవత్సరాలు డిలే చేసి అవి వేరే వాడికి అమ్మే స్థలాలంటే మాత్రం we will take action. Immediate గా త్రీ మంత్స్ లోనే అందరూ కూడా ఇచ్చిన ఇంటి పట్టాల మీద తప్పకుండా ఇల్లు కట్టే కార్యక్రమం కూడా ప్రారంభం చేసుకోవాలి. సో మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు ఆలోచన ఏంటంటే తమరికందరికి కూడా ఇందిరమ్మ ఇల్లు స్కీమ్ కింద, this is pilot project కాబట్టి ఇక్కడ ఎంతమంది అయితే ఉన్నారో అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అవుతుంది లిమిట్ లేకుండా. సో మన ఎమ్మెల్యే గారు రెండు స్కీములు లింకప్ చేశారు, ఇంటి పంపిణీ కార్యక్రమం ప్లస్ ఇందిరమ్మ ఇల్లు మొత్తం లింక్ చేసి టోటల్ ఇంక ఇల్లే మీకు గిఫ్ట్ లాగా బహుమతి లాగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ సందర్భంగా నాకు చాలా సంతోషంగా ఉంది. మన గౌరవనీయులు కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు ఈ కార్యక్రమం వచ్చినందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తాం. మన ఎంఆర్ఓ గారు కూడా చాలా బ్రహ్మాండంగా పనిచేశారు ఇక్కడ.
దగ్గర గత ఇరవై సంవత్సరాల క్రితం నుంచి ఏదైతే ప్రభుత్వం నాలుగు ఎకరాలు ముప్పై ముప్పై గుంటలు ఎంతో కొన్నదట్టుంది, అప్పటి నుంచి పెండింగ్ లోనే పడింది. ఇది ఇది అన్ని బీసీలకు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కాలనీకి రెండు ఎకరాల చిల్లర ఇస్తే కట్టేస్తున్నారు, కానీ బీసీలకు ఇచ్చిన దానికి నాలుగు ఎకరాల చిల్లర దీనిలో సుమారు అరవై అరవై ప్లాట్లు ఎన్నో చేశారు. ఇప్పుడు గత కొన్ని సంవత్సరాల నుంచి ఆగున్నా కానీ దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పార్టీ నిర్ణయం ప్రకారం నేను, శంకరన్న, కలెక్టర్ గారు, సబ్ కలెక్టర్ గారు దీంట్లోనే ఇల్లు కూడా కట్టేయాలని పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని ఈ ఇచ్చిన ప్లాట్లన్నిటి కూడా ఇందిరమ్మ ఇల్లు కింద రేపు మనం ఇచ్చే కార్యక్రమం కూడా పెడుతున్నాం. దాంతో పాటు మనకు రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, కరెంట్ లైన్లో కానీ ఏ ఉన్నా సరే ఇది మొత్తం ఒక పైలట్ ప్రాజెక్ట్ తీసుకుని లక్ష్మీపురంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఉన్న ఈ బీసీలకి ఏదైతే స్థలం ఇచ్చారో వాళ్ళందరికీ న్యాయం జరిగే విధంగా మేము నలుగురు కలిసిమెలిసి పనిచేస్తామని తెలియజేస్తూ, ఎందుకంటే సమయం లేదు, మేడం గారు భూ భూభారతి కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి రెండు నిమిషాల కోసం టైం ఇచ్చారు.
తొందరగా రావాలమ్మా.
తొందర రండి కొంచెం. మా రోజు మహేశ్వరి సన్ ఆఫ్ తిరుపతయ్య వీళ్ళు రెడీ ఉండండి.
పక్క జరగమని చెప్పు. ఓకే సార్, ఇటు రమ్మని చెప్పు.
జిల్లా కలెక్టర్ గా మీ అందరికీ తెలియజేసినది ఏంటంటే, నల్గొండలో వేరే ఏ నియోజకవర్గంలో ఇలాంటివి కార్యక్రమం పెట్టలే. సో నేను ఎమ్మెల్యే గారికి, మా ఆఫీసర్ యంత్రంగా వీళ్ళకి నేను ప్రత్యేక అభినందన ఇస్తున్నాను. నిజంగా చాలా చాలా గొప్ప దినం ఈ రోజు. అండ్ మేము మిగతా నియోజకవర్గంలో కూడా దీన్ని అమలు చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాము.
Sir sir
ఎన్నింటిలో first time
okay.
Sub collector గారు.
ఇంకొకటి
Korrapirikala Radha wife of Sati.
ఇంకొకటి ఇంకొకటి లాస్ట్.
డ్రా తీసి ఎవరికి ఏ నెంబర్ల ప్లాట్ వస్తే అటు ఇస్తారు. మనం కోరుకున్న ప్లాట్ కాకుండా వాళ్ళకి లాటరీ ప్రకారం ఎక్కడ వస్తే అక్కడ ఇస్తారు. దాదాపుగా ఇప్పుడు అరవై డెబ్బై ప్లాట్లు వచ్చినాయి, మళ్ళీ సవరిస్తుర్రు. అందరికి వస్తాయి, ప్రతి కుటుంబానికి ఒక ప్లాట్ వస్తుంది. ఎవరు నారాజు పడాల్సిన అవసరం లేదు.